సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కథల సంపుటి శీర్షికన బోసుబాబు రచించిన రాజభక్తి వింటున్నాం కదా. నాలుగవ భాగం, ఇదే ఆఖరి భాగం అండి. క్లైమాక్స్ ఎలా ఉందో చూద్దాం. మళ్ళీ ఎలుగు మోహిని చెవిలో గొనిగింది. ఇంకా ఎవరైనా ఉన్నా మా ఎలుగు సిద్ధమే సవాలుగా అంది మోహిని. ఏం మీ ఎలుగు అంత విర్రవీగిపోతుందా కోపంగా అంటూ లేచాడు రణకేతు. రణకేతు కోపాన్ని చూసి సవాలుగా తొడచరిచింది ఎలుగు. ఎంత కండకవరం నీకు అంటూ మీదికి రాబోయాడు. తాను సిద్ధమే అన్నట్లుగా ముందుకు వచ్చింది ఎలుగు. ఎలుగును తాడు పట్టి లాగి ఆపి దాన్ని రెచ్చగొట్టమాక, అసలే అది పెంకిది, ఏదో దాని విద్యలు చూపాలని వస్తే అంది మోహిని. ఏది నన్ను ఎదుర్కోమను అంటూ వర నుండి ఖడ్గాన్ని తీశాడు రణకేతు. కోరిన బహుమానం ఇస్తానంటే ఏం మీ ఎలుగు గెలుస్తాదని అంత ధీమాగా ఉందా అన్నాడు రణకేతు. గెలిస్తేనే సామి కోరిన బహుమానం ఇమ్మనేది తాపీగానే మోహిని అంది. సరే అలాగే, మీరు కోరిన బహుమతి ఇస్తాను అన్నాడు భీషణకేతు. రణకేతు ఎలుగుల మధ్య పోరాటం మొదలైంది. మొదట్లో రణకేతుదే పైచేయిగా ఉంది. రాను రాను ఎలుగు నేర్పుగా దెబ్బతీయడం మొదలుపెట్టింది. ఎలుగు దెబ్బలకు ఎదురు నిలవటం కష్టం కాసాగింది రణకేతుకు. ఒకే దెబ్బతో ఎలుగును చంపేయాలన్నంత విసురుగా కత్తిని వేశాడు. ఆ దెబ్బకు ఎలుగు పక్కకు తప్పుకుంది. రణకేతు తూలి కింద పడబోయి తమాయించుకున్నాడు. ఈసారి ఎలుగు కూడా విసురుగానే వేసింది. ఎలుగు విసురుకు కింద పడ్డాడు రణకేతు. అతని ఖడ్గాన్ని తన కాలితో తొక్కిపట్టి తన ఖడ్గాన్ని గాలిలో జలిపింపసాగింది ఎలుగు. ఓయ్ ఇంకా చాలు, వెనక్కిరా అంది మోహిని. మారు మాట్లాడక వెనక్కి వచ్చింది ఎలుగు. ఎలుగు నేర్పరితనానికి ఎంతో సంతోషించాడు భీషణకేతు. కింద పడిన రణకేతు లేచి వచ్చి సెహబాష్ అంటూ ఎలుగును తట్టి మంచి తర్ఫీదిచ్చారు అన్నాడు మోహినితో. ఏదో విద్యస్వామి, పూటకోటి కోసం నేర్చాము అంది మాయ. వారికి 1000 వరహాలిచ్చి పంపండి అంటూ లేచాడు భీషణకేతు. మాకెందుకు వరహాలు అంటూ నవ్వసాగింది మోహిని. మరి అన్నాడు భీషణకేతు. కోరిన బహుమానం అన్నది మాయ. ఏం వరహాల కంటే ఎక్కువ ఆశ మీకు కోపంగా అన్నాడు రణకేతు. కాదు దొర అంది మళ్ళీ మాయ. ఏంటి మీ కోరిక తీవ్రంగానే అడిగాడు భీషణకేతు. మీ నీడలో మేముండటానికి జాగా ఈ దొర అంది మాయ. వీలు కాదు కోపంగా ముఖం చిట్లించి అన్నాడు రణకేతు. కోపం చెయ్యొద్దు సామి, లేదంటే పోతాం గాని అంది మోహిన.
మీరు కంద ఫలాలు తినేవారు, మేము అంటూ ఆగిపోయాడు భీషణకేతు. మేము తిండి అడగలేదు స్వామి, ఉండేందుకు జాగా అంది మాయ. ఏం మీ గూడెం లేదా అడిగాడు రణకేతు. లేకేం సామి, ఉంది. ఎలుగును మచ్చిక చేసుకున్నాం కదా. ఈ ఎలుగు మా గూడెంలోనే ఉంటే మిగతా ఎలుగులు దాడి చేస్తాయి. మీ గుహలో ఉంటే దీని ఉనికి వాటికి ఎరుక ఉండదని అంది మోహిని. అదైనా కొన్ని రోజులే ధర, తర్వాత వెళ్ళిపోతాం అంది మాయ. అన్ని విద్యలు వచ్చిన ఈ ఎలుగు ఉండటం కూడా మంచిదే అని తనలో అనుకుని సరే అలాగే అన్నాడు భీషణకేతు వాళ్ళతో. దొర, వీళ్ళని చూస్తుంటే అనుమానంగా ఉంది భీషణకేతు దగ్గరగా వెళ్ళి అన్నాడు రణకేతు. భయపడాల్సిన పని లేదు, వాళ్ళ ఆడవాళ్ళు, అదా నోర్లేని జంతువు అన్నాడు భీషణకేతు. మీ పేర్లు అడిగాడు భీషణకేతు. నా పేరు మంజుల అంది మోహిని. నా పేరు మధుర అంది మాయ. వాళ్లకు ఒక ఖాళీ గుహ చూపించండి అని భీషణకేతు చెప్పి వెళ్ళిపోయాడు. రాక్షసులు చూపిన గుహలో చేరారు వాళ్ళు. ఎలుగును స్వతంత్రంగా వదిలేశారు. ఎలుగు అన్ని గుహలు తిరగసాగింది. మొదట్లో రాక్షసులు భయపడ్డారు. రాను రాను అందరికీ మచ్చిక అయింది ఎలుగు. ఎలుగును జాగ్రత్తగా కట్టివేయండి అని ఒకటికి రెండు సార్లు హెచ్చరించాడు రణకేతు. పర్వాలేదు సామి, అందరికీ మచ్చిక అయిపోనాది అంది మోహిని. ప్రమోద కోసం కలయ తిరిగింది ఎలుగు. కాని ప్రమోద జాడ తెలియలేదు. ఎలుగు భీషణకేతు గుహ చివరి వరకు అతని పూజా మందిరం నందు కూడా ప్రవేశించసాగింది. భీషణకేతు కాళీమాతను పూజించేటప్పుడు అక్కడ శ్రద్ధగా కూర్చునేది. పూజానంతరం భీషణకేతు ఇచ్చిన పలహారం స్వీకరించేది. ఒకరోజు మోహిని మాయలు, మేం ఖాళీగా ఉండలేము, ఏదైనా పని ఒప్పజెప్పండి అని అడిగారు భీషణకేతును. మీరు చేసే పనులు ఏమున్నాయి, మీ గూడెం పోయి మీ పనులు చూసుకోండి అన్నాడు రణకేతు. ఖాళీగా ఉండే కంటే ఏదైనా పని చేసి దొరకు సాయపడదామని అంది మాయ. ఒక క్షణం ఆలోచించి, ఓం సరే మీకో పని అప్పగిస్తా అన్నాడు భీషణకేతు. అలాగే దొర అంది మోహిని సంతోషంగా. కానీ అంటూ ఆగిపోయాడు భీషణకేతు. కానీ ఏంటి దొర, ఏదైనా సరే సిటికెలో చేస్తాం దొర అంది మాయ. సంశయించక దొర, ఏ పనికైనా సిద్ధమే అంది మోహిని. కొండ మీద కోతినైనా సరే నీ కాటికి తీసుకొచ్చి పడేస్తాం దొరా అంది మాయ. ఎలుగునే మచ్చిక చేసుకోగా లేనిది వీళ్ళకి అదో కష్టమా అని తనలో తాను అనుకున్నాడు భీషణకేతు. మీ జాతిదే ఆడది ఒకటి ఉంది, మహా పొగరుబోతు, ఎవరికి లొంగి చావడం లేదు. దాన్ని గాని నాకు మచ్చిక చేశారా మీరు కోరినంత ధనం ఇస్తాను అన్నాడు భీషణకేతు వాళ్ళతో. ఓస్, అదెంత పని దొరా, చిటికలో చేస్తాం అంది మాయ. ఊహు, అది ఎవరికీ లొంగకుండా ఉంది మరి అన్నాడు రణకేతు. సంశయం ఎందుకు దొరా, నే చేస్తా కదా అంది మాయ.
ఒసేయ్ కంగారుగుడ్డ, అదెంత పెంకిదో ఏమో, ఊరికే అట్టా మాట చెప్తే ఎలా? దాన్ని చూసి అప్పుడు చెప్పాలా? అది మారేందుకు ఎన్ని దినాలు పట్టేది, దొరకు ఎప్పటికి మచ్చిక అయ్యేదినో మోహిని మాయతో అంది. భీషణకేతు వైపు తిరిగి, దొరా, ఒక తూరి దాని కాడకు పోయి రాని, దాన్నెట్టా మార్చాలా, ఎన్ని దినాలు పట్టేది చెప్తా అంది. మోహిని మాటలకు సంతోషించి భీషణకేతు వాళ్ళ దగ్గరకు వచ్చాడు ఏదో చెప్పాలని. వీళ్ళు అనుకుంటే సాధించేటట్లున్నారు, కొంచెం ఆశ పెడితే సరి అని తనలో తాను అనుకుంటూ భీషణకేతు వెనకే రణకేతు కూడా వాళ్ళ దగ్గరగా వచ్చి, అమ్మల్లారా, దొర దాని మీద మోజు పడ్డాడు. దొరని పరిణయమాడితే రేపు అది దేవేంద్రలోకానికి రాణి కాగలదు. మీరు కాని దాన్ని లొంగదీసి దొర మోజు తీర్చారా, మీకు ఎక్కడికి పోనవసరం లేకుండా సుఖంగా ఇక్కడే ఉండవచ్చు అన్నాడు. అలాగే దొర, మా సహాయశక్తుల తప్పక చేస్తాం అంది మోహిని. ఒరే బిల్లంకా అని ఒక రాక్షస సైనికుని పిలిచి వీళ్ళని రాకుమారి ఉన్న గుహకు తీసుకెళ్ళు అని ఆజ్ఞాపించాడు రణకేతు. మోహిని, మాయ, ఎలుగు అందరూ కలిసి రాకుమారి ప్రమోద ఉన్న గుహకు తీసుకుపోయాడు ఆ రాక్షసుడు. జయం జయం రాకుమారికి అంది మోహిని. విచారంగా కూర్చున్న రాకుమారి ప్రమోద తల ఎత్తి చూసింది. మీకు మా ఎలుగు మాయలు చూపి మీ విచారాన్ని తొలగించాలని వచ్చాం అంది మాయ. ఇంకా అక్కడే నిలబడి ఉన్న రాక్షసుని నీ వెళ్ళింకా అంది మోహిని. వాడు వెళ్ళిపోయాడు. అమ్మా, అలా విచారంగా కూర్చున్నావేమమ్మా అని అడిగింది మాయ. నేనెలా ఉంటే నీకెందుకో, పో ముందిక్కడి నుంచి అంది మోహిని చిరాగ్గా. మేం పోవాలని రాలేదమ్మా, నిన్ను తీసుకుపోవాలనే వచ్చామంది మాయ. ఎలుగా, ఇది మనకునేనా అని అడిగింది మోహిని. అవునన్నట్లు సకిలించింది ఎలుగు. అది చూసిన ప్రమోద ఆశ్చర్యపడిన వారిని అనుమానిస్తూనే ఉంది. మరైతే ఏం చేద్దాం అని అడిగింది మోహిని ఎలుగును. ఎలుగు మోహిని చెవిలో ఏదో చెప్పసాగింది. ఆ ఆడకూతురికి ధైర్యం చెప్పమంటావా అంది పైకి మోహిని. వాళ్ళ చేష్టలకు కోపగించుకొని, ఎవరు మీరు, అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి అంది మోహిని. ప్రమోద. ఏమని చెప్పను, నేనేమవుతాను ప్రమోదకు అని మళ్ళీ ఎలుగును అడిగింది మోహిని. ఎలుగు తన చెవిలో చెప్పేది వింటూ, ఏంటి తనకు నేను వదిననవుతానా అంది మోహిని. అవునన్నట్లుగా తలూపింది ఎలుగు. ఆ మాటలు విన్న ప్రమోద కోపంతో రెచ్చిపోతూ, ముందు మీరిక్కడి నుంచి పోతారా లేదా అని అరుస్తూ వాళ్ళ మీదకు దగ్గరలో ఉన్న రాయిని విసిరబోయింది ప్రమోద. అంత ఎలుగు ముందుకు వచ్చి చేతులెత్తి దండం పెట్టి రాయి విసరవద్దన్నట్టు సైగ చేసింది. ఎలుగు చేష్టలకు ఆశ్చర్యపడి రాయిని కింద పడేసింది ప్రమోద. అమ్మా, నీవు కోపడవద్దు, నీకు సహాయం చేయాలనే వచ్చాము, ముందు ముందు నీకే బోధపడగలదు అని మెల్లిగా మాయ ప్రమోద దగ్గరకు వెళ్ళి, శాంతంగా ఉండమ్మా, మరలా తర్వాత కలుస్తామని చెప్పి మోహిని మాయలు ఎలుగును తీసుకొని వచ్చేశారు.
గుహ బయటకు వచ్చిన వారు తిన్నగా భీషణకేతును కలిసి, దొరా పర్వాలేదు, ఆ పిల్లని లొంగదీస్తాం అంది మోహిని. సంతోషంగా భేష్ అన్నాడు భీషణకేతు. అయితే ఆ పిల్లని రోజు కొద్దిసేపు బయట మాతో పాటే తిప్పి మరల గుహకు చేరుస్తాం అంది మోహిని. అందుకు అనుమతించాడు భీషణకేతు. ప్రతిరోజు ప్రమోదకు ఉల్లాసమైన కబుర్లు చెబుతూ రాసాగారు మోహిని మాయలు. వాళ్ళ కలివిడితనానికి ఎలుగు మచ్చికైనందుకు వాళ్ళ మీద విశ్వాసం కలిగింది ప్రమోదకు. ఎలుగు కూడా ఒక రాక్షసుల్లాగా ప్రమోదను కాపలా కాస్తున్నట్టు అందరితో పాటు భీషణకేతు కూడా నమ్మకం కలిగించాలని ఒక శూలం పట్టుకుని ప్రమోద వెనక వెనక తిరగసాగింది. అది చూసిన రాక్షసులు భీషణకేతు కూడా ఎలుగు మోహిని మాయలపై పూర్తి నమ్మకం కుదిరి వాళ్ళ సంగతిని పట్టించుకోవడం మానేశారు. మోహినిని రమ్మనమని కబురు పంపాడు భీషణకేతు. మోహిని మాయ ఎలుగులు భీషణకేతు ముందుకు హాజరయ్యారు. మంజుల, పిట్ట ఎలాగుంది, లొంగుబాటు కాగలదా అని అడిగాడు భీషణకేతు. ఆ దారిలోకి వస్తాండదొరా అంది మోహిని సంతోషంగా నవ్వుతూ. మీరు సాధిస్తారనే నమ్మకం ఉందిలే అన్నాడు భీషణకేతు. ఇంకా కొన్ని దినాలు ఓపిక పట్టాలంటే దొర, పిట్టను మీ కాలు దగ్గర పెట్టమా అంది మాయ. ఇంకా ఎన్ని దినాలు కావాలేంటి అని అడిగాడు రణకేతు. ఎన్ని దినాలు దొరా? 3 నాళ్ళు చాలులే అంది మోహిని తాపీగా. 3 నాళ్ళేం, వారం దినాలైనా పర్వాలేదు ఆనందం పడిపోతూ అన్నాడు భీషణకేతు. సరిగ్గా అప్పటికి 7వ దినాన కాళీమాత ఉత్సవం ఉంది. ఆనాటికి దొర మోజు తీరాలి అన్నాడు రణకేతు. అలాగే దొర అని చెప్పి వాళ్ళ వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు ముగ్గురు. ఒక రోజున మోహిని ప్రమోదలు చదరంగం ఆడుతున్నారు. ప్రమోద పక్కగా ఎలుగు కూర్చుని మంచి ఎత్తులు వేసి మోహినిని ఓడించసాగింది. అందుకెంతో ఆశ్చర్యపడసాగింది ప్రమోద. చదరంగం ఆడుతూ ఆడుతూ మోహిని నెమ్మదిగా ప్రమోదతో ఇలా చెప్పసాగింది. అమ్మా ప్రమోద, మేము నిన్ను చంద్రకాంతిని రక్షించాలని వచ్చాము. సమయం కోసం వేచి చూస్తున్నాం. ఈ ఎలుగు రూపంలో ఉంది మీ అన్న ప్రతాపుడు. ఒక ముని శాపం వలన ఆ రూపం పొందవలసి వచ్చింది. ప్రమోద అనుమానంగా ఎలుగు కేసి చూసింది. అవునమ్మా అన్నట్టు చూసే ముఖం విచారంగా పెట్టి అది నిజమే అన్నట్లుగా ప్రమోద చేతిలో ఒట్టు వేసింది ఎలుగు. నిన్నెక్కడి నుంచి తీసుకొని వెళ్ళే రోజు ఎంతో దూరంలో లేదు. కొద్ది రోజులే నువ్వు ఓపిగ్గా ఉండి మాతో సహకరించాలి అంది ప్రమోదతో మాయ. చెమ్మగిల్లిన కళ్ళతో ఆనందపడిపోతూ అలాగే అంది ప్రమోద. ఈ లోపుగా అనుకోని పరిస్థితుల్లో గాని మేము భీషణకేతు ముందు నిన్ను ఉంచినా ఏదో మాయమాట చెప్పి ఓర్పుగా తప్పించుకో అంది మోహిని. మీరు చెప్పినట్టే చేస్తా అంది ప్రమోద.
ఆ రోజు కాళీమాత ఉత్సవం. ఆ రోజు ఎటూ కదిలే వీలు లేకుండా ఉంది మోహిని, మాయ, ఎలుగులకు. కాళీమాత విగ్రహం ఉన్న గుహలోనే పనులు పురమాయించారు. కాళీమాత ఉత్సవం సమయం దగ్గర పడింది. రాక్షసులు ఒక్కొక్కరే రంగురంగుల ఈకలతోనూ వివిధ రకాల వాయిద్యాలతోనూ అక్కడకు చేరారు. పెద్ద పెద్ద శూలాలు ధరించి కుడిపక్క రణకేతుడు, ఎడంపక్క ఎలుగు, వెనుకగా మరుగుజ్జు నడుస్తూ ఉండగా రాక్షసులు పెద్దగా తమ వాయిద్యాలు వాయిస్తూ ఉండగా భీషణకేతు ప్రవేశించాడు. కాళీమాతను నిష్టగా పూజించాడు భీషణకేతు. కాళీమాతకు అనేక రకాల జంతువుల మాంసము, సురాపానీయము నైవేద్యంగా ఉంచారు. పూజా కార్యక్రమం పూర్తయింది. కాళీమాత ప్రసాదంగా శనగలు పంచారు అందరికీ. ఆ తర్వాత కాళీమాతకు నైవేద్యంగా ఉంచిన సురాపానీయాన్ని భీషణకేతుతో సహా రాక్షసులందరూ సేవించారు. రాక్షసులు ఆడ మగ అందరూ కలిసి వాయిద్యాలు వాయిస్తూ నృత్యం చేస్తున్నట్లుగా గంతసాగారు. భీషణకేతు ప్రత్యేకంగా వేరే సురాపానీయాన్ని తెప్పించుకుని తాగాడు. ఆనందంలో ఎప్పుడు గుర్తుకు వచ్చిందో గాని రణకేతుని పంపించి ప్రమోదం తీసుకురమ్మన్నాడు. ఆ సంగతి అక్కడే ఉన్న మోహినికి గాని, మాయకు గాని, ఎలుగుకు గాని తెలీదు. వారు రాక్షసుల గంతులను చూస్తూ ఉన్నారు. ఇంతలో ప్రమోదం తీసుకుని వచ్చి భీషణకేతు ఎదురుగా నిలిపాడు రణకేతు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయి ఎవరి మట్టుకు వాళ్ళు ఆలోచిస్తూ ప్రమోదకు అపాయం కలగకుండా చూడాలని సిద్ధపడి ఉన్నారు వాళ్ళు. మత్తెక్కిన కళ్ళతో, తిమ్మిరెక్కిన కళ్ళతో ఓ వచ్చావా ప్రియా అంటూ చేయి పట్టుకుని తన వైపుకు లాగి కౌగిలించుకోబోయాడు భీషణకేతు. విదిలించుకోబోయింది ప్రమోద. పట్టు వదలక ప్రమోదను మరీ ఎక్కువగా బలాత్కారం చేయబోతున్నాడు భీషణకేతు. గట్టిగా అరుస్తూ విదిలించుకోబోతోంది. కానీ సాధ్యం కాలేదు ప్రమోదకు. ఆ పరిస్థితిని చూసి ఎలుగు ఇంకా ఊరుకోలేక చేతిలో శూలాన్ని విదిలిస్తూ, ఒరే పాపి, ఆ పిల్ల ఒంటి మీద చెయ్యి వేశావా నీ అంతు చూస్తాను అంది ఎలుగు. అయినా దాని మాటను వినలేదు భీషణకేతు. ఒరే, నీకు గడియలు దగ్గర పడ్డట్లున్నాయి, కాసుకో సవాలుగా అంది ఎలుగు. ఎలుగు మాట్లాడగా విన్నాడు భీషణకేతు. ఒక్కసారిగా తాను పూర్వం శివుని గురించి తపస్సు చేయడం, మనిషిలా మాట్లాడే జంతువు వలన తప్ప మరెలాగునా తనకు మరణం లేకుండా వరం పొందడం గుర్తువచ్చి ఆలోచనలో పడ్డాడు. అదే సమయంలో భీషణకేతు చేతిని కొరికి వదిలించుకొని పారిపోయింది ప్రమోద. ప్రమాదం రాకుండానే ఎలుగును ఎదుర్కోవడం మంచిదనుకుని ఒక శూలాన్ని తీసుకొని ఎలుగుపై ఎదురుదాడి చేశాడు భీషణకేతు. నీ పాపం పండిందిలే ఈనాటితో, కాచుకో అంటూ భీషణకేతుతో పోరుకు తలపడింది ఎలుగు. శిలగా ఉన్న చంద్రకాంతుడు మనిషిగా మారిపోయాడు. కళ్ళు నులుముకుంటూ అంతా చూడసాగాడు. మోహిని, ప్రమోద, మాయలు ఒకే చోట చేరారు. వారిని బంధించాలని ప్రయత్నిస్తున్నాడు రణకేతు. కానీ మాయ తమ ముగ్గురు చుట్టూ మాయావలను సృష్టించింది.
దాన్ని ఛేదించలేకపోతున్నాడు రణకేతు. అది చూసిన చంద్రకాంతుడు తన ఖడ్గాన్ని దూసి రణకేతునితో తలపడ్డాడు. భీషణకేతు ఎలుగు చాలా తీవ్రంగా పోరాడుతున్నారు. వారి శూలాలు కలిసినప్పుడల్లా అగ్ని రాలుతుంది, మెరుపు మెరుస్తోంది. భీషణకేతు చేతిలో శూలం ఎగిరిపోయింది. ఎలుగు తన చేతిలో శూలాన్ని దూరంగా విసిరివేసింది. వారిరువురు మల్ల యుద్ధం చేయసాగారు. ఎలుగు గుద్దలకు ఓర్వలేకపోయాడు భీషణకేతు. చంద్రకాంత రణకేతులు కూడా తీవ్రంగానే పోరాడుతున్నారు. ఇద్దరు సమవుజ్జీలుగానే ఉన్నారు. ఇట రణకేతు చంద్రకాంతునితో పోరాడుతూనే అటు ఒక కన్ను భీషణకేతుపై వేసి ఉంచాడు. ఈసారి భీషణకేతు ఖడ్గాన్ని తీసుకుని పోరాటం మొదలు పెట్టసాగాడు. ఎలుగు కూడా ఖడ్గంతో పోరాడసాగింది. అతి నేర్పుగా భీషణకేతు గుండెల్లో పొడిచింది ఎలుగు. గట్టిగా అరుస్తూ కింద పడి మరణించాడు భీషణకేతు. ప్రతాపునికి ఎలుగు రూపం పోయి మనుష్య రూపం వచ్చింది. ఇదంతా చూస్తున్న రణకేతు కొద్దిమంది రాక్షసుల్ని తీసుకొని పారిపోసాగాడు. పారిపోతున్న రణకేతును పట్టి బంధించాడు చంద్రకాంతుడు. భీషణకేతు చనిపోగానే పూలవర్షం కురిపించసాగారు దేవతలు. పుష్పక విమానంపై ఎక్కి వచ్చాడు దేవేంద్రుడు. తన పుష్పక విమానంలో ప్రతాపుని, మోహినిని, చంద్రకాంతుని, ప్రమోదుని ఎక్కించుకున్నాడు. నీకు ఇన్ని కష్టాలు కలిగించినందుకు మన్నించు ప్రతాప అన్నాడు దేవేంద్రుడు. కాదండి, మా చెల్లెళ్ళు రక్షించడానికి మీరు చేసిన సహాయానికి ఎంతో రుణపడి ఉన్నాను అన్నాడు. వారంతా విశాల దేశం వైపు పుష్పక విమానంలో ప్రయాణించసాగారు. ప్రమోదను వెతికి తెచ్చేందుకు చంద్రకాంతునికి ఇచ్చిన గడువు పూర్తయిపోయింది. చంద్రకాంతుడు తిరిగి రాలేదు. వచ్చే సూచనలు కనిపించలేదు. పైగా యువరాజు ఏమైంది తెలియకుండా ఉంది. యువరాజును కూడా చంద్రకాంతుడే మాయం చేశాడని వదంతులు వినిపిస్తున్నాయి. రాజసభ సమావేశమైంది. భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయించడానికి మహారాజు, ప్రధాన న్యాయాధిపతి అందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చొని ఉన్నారు. చంద్రకాంతునికి హామీగా ఉండిన మంత్రి దోషిగా తీసుకురాబడ్డాడు. న్యాయాధిపతి లేచి, మహాప్రభు, ప్రజలారా, గౌరవ రాజోద్యోగులారా, గడువు పూర్తయినా చంద్రకాంతుడు తిరిగి రాలేదు. కనీసం వర్తమానమైనా పంపలేదు. అడవిలో చంద్రకాంతుని కలిసిన యువరాజు ఏమైంది, ఎక్కడుంది తెలియకుంది. అనేక రకాల వదంతులు వస్తూ ఉన్నాయి. అందుకు రాజసభ ఆందోళన చెందుతుంది అని ఒకసారి సభంతా పరీక్షగా చూసి, యువరాణిని మాయం చేయడం, యువరాజుని మాయం చేయడం, కన్నతండ్రే హామీగా ఉన్నా కూడా చంద్రకాంతుడు నిర్లక్ష్యంగా ఉండటం, ఇదంతా పథకం ప్రకారంగా మహారాజు పైన దాడి చేయడంగానే భావించవచ్చు. కొద్దిసేపు ఆగి మరలా, ఈ విషయం మహాప్రభువులు వృద్ధాసీనంగా తీసుకోలేక ఒక నిర్ణయం తీసుకోక తప్పదు. అలా చేయని పక్షంలో రాను రాను దేశంలో అరాచకం పెరిగి ప్రజలకు సుఖశాంతులు ఉండవని, రాజ్యానికి భద్రత ఉండదని రాజ్యసభ భావిస్తుంది అని మరల తన స్థానంలో ఆసీనుడయ్యాడు. కొద్దిసేపు మహారాజు యోచించి, రాజ్యాంగం ప్రకారం మీ న్యాయాధిపతులు రాజ్యసభ చేసిన నిర్ణయమే తుది నిర్ణయం. దానికి మా అనుమతి లభిస్తుంది. కొద్దిసేపు ఆగి మన రాజ్యాంగం ప్రకారం ఆ నిర్ణయాన్ని మీరే సెలవీయండి అన్నాడు. మహాప్రభు, మాకు ఒక అరగడియ సమయం కావాలి అన్నాడు ప్రధాన న్యాయమూర్తి. మహారాజు అందుకు అంగీకరించాడు. న్యాయాధిపతి మరియు ఇరువురు న్యాయాధికారులు లోపలికి వెళ్ళి చర్చించుకుని వచ్చారు. అరాచకం కాకుండా ఉండటానికి, ప్రజల సుఖశాంతులు కాపాడటానికి రాజ్యాంగం ప్రకారం మా నిర్ణయం హామీగా ఉన్న వ్యక్తికి మరణదండన విధించటం అని చెప్పి తలదించుకొని కూర్చున్నాడు ప్రధాన న్యాయాధిపతి. రాజ్యసభ విధించిన శిక్షను అమలుపరచడానికి మంత్రిని తీసుకుపోతున్నారు కొత్వాలు. అదే సమయంలో పుష్పక విమానంలో ప్రమోద, చంద్రకాంతుడు, మోహిని, మాయా, దేవేంద్ర తదితరులతో దిగాడు యువరాజు. యువరాజు పుష్పక విమానం నుండి దిగగానే తిన్నగా రాజ్యసభలో ప్రవేశించాడు వారందరితో సహా. యువరాజు మిగిలిన వారు చూస్తుండటం వస్తుండటం చూసి రాజ్యసభలోని ప్రజల్లో గుసగుసలు వినిపించసాగాయి. ఏమది అని తల ఎత్తి చూశారు న్యాయాధిపతులు మహారాజును. ప్రమోద, చంద్రకాంతులు చెరి యొక్క పక్కగా రాగా యువరాజు న్యాయాధిపతి వద్దకు వచ్చాడు. వారి వెనుకగా దేవేంద్రులు వచ్చి నిలబడి ఉన్నారు. కొన్ని తలవని చిక్కుల్లో పట్టం వలన రాజ్యసభకు హాజరు కావడం ఆలస్యం జరిగింది. అందుకు మన్నించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు చంద్రకాంతుడు. అవును మహారాజా అంటూ భీషణకేతుడు ప్రమాదను తీసుకుపోవడము, చంద్రకాంతుడు శిలగా మారిపోవటము జరిగిందంతా వివరించి చెప్పారు యువరాజు. యువరాజు చెప్పేది విని అంతా ఆశ్చర్యపోసాగారు. నిజం చెప్పాలంటే మాటి మాటికి మా దేవలోకం మీదికి దండెత్తి వచ్చేవాడు భీషణకేతు. అతన్ని వధించే కథకు ప్రమోద, చంద్రకాంత, ప్రతాపులను మేము పావులుగా ఉపయోగించవలసి వచ్చింది అని దేవేంద్రుడు వివరించి చెప్పాడు. దేవేంద్రుడు చెప్పిన తర్వాత రాజ్యసభ పూర్తిగా విశ్వసించింది. కొద్ది క్షణాలు ఇప్పుడు మహారాజు న్యాయాధిపతులు ఏం చేయగలరా అని ఎదురు చూస్తూ రాజ్యసభ నిశ్శబ్దం తాండవించింది. తర్వాత ప్రధాన న్యాయాధిపతి లేచి యువరాజు దేవేంద్రులు వారు చెప్పిందంతా విన్న తర్వాత రాజ్యసభ ఆశ్చర్యపడసాగింది. అది పూర్తి నిజమని నమ్మింది. అదిగాక చంద్రకాంతుడు మాట ప్రకారం వెతికి యువరాణి ప్రమోదను తీసుకురాగలిగాడు. మాయం కావింపబడ్డాడనుకున్న యువరాజు తిరిగి వచ్చాడు. అందుకు రాజ్యసభ సంతోషిస్తుంది అని అన్నాడు. ఒక క్షణం ఆగి మరల రాజ్యసభ ఇంతకు మునుపు తలంచినట్టుగా మహామంత్రి పైన దోషముల్లో లేదు కనుక వాళ్ళని విడుదల చేయడం అయినది అన్నాడు. ఆ తీర్పుకు ప్రజలు హర్షధ్వానాలు చేశారు.
మహామంత్రికి వేయబడిన గొలుసులు విడదీయబడ్డవి. జరిగిన దానికి మన్నింపవలసిందిగా మహామంత్రుల వారిని కోరుకున్నది రాజసభ అన్నాడు ప్రధాన న్యాయమూర్తి. రాజసూత్రాల ప్రకారం చట్టబద్ధమైన పని చేశారు న్యాయాధిపతులు. ఇందులో నా మన్నింపులంటూ ఉండవలసిన పని లేదు అన్నాడు మహామంత్రి. జరిగింది మరిచి రాజలాంఛనాలతో వచ్చి మరలా మహామంత్రి పదవిని అలంకరించవలసిందిగా కోరుతున్నాం అన్నాడు మహారాజు. సంతోషంగా అందుకు అంగీకరించాడు మహామంత్రి. ఇంతకాలం చంద్రకాంతునిపై విధించిన ఆంక్షలన్నీ రద్దు చేసి అతని ధైర్యానికి, మాట నిలబెట్టుకున్నందుకు, పైగా అతని రాజభక్తికి రాజసభ అతన్ని ఎంతో శ్లాఘిస్తున్నది. ఉచిత రీతుల్లో అతన్ని సత్కరించవలసిందిగా మహారాజుకు రాజసభ సిఫార్సు చేస్తుంది అన్నాడు ప్రధాన న్యాయాధిపతి. రాజసభ ముగిసింది. నాన్నా అంటూ ప్రమోద వెళ్ళి మహారాజు దగ్గర చేరింది. మీకు ఇంతకాలం కష్టం కలిగించినందుకు నన్ను మన్నించండి అంటూ చంద్రకాంతుడు తండ్రి కాళ్లపై పడ్డాడు. చంద్రకాంతుని ఆప్యాయంగా లేవదీస్తూ, మన చేతుల్లో ఏముంది నాయనా, విధి నిర్ణయం ఎప్పుడు ఎలా జరగమంటే అలా జరుగుతుంది, పర్వాలేదు, అందులకు నీవేమీ విచారింపవలదు అన్నాడు మహామంత్రి. మహారాజా, మాకెంతో సహాయం చేసిన యువరాజు ప్రతాపునికి మా కుమార్తె మోహినినిచ్చి పరిణయం జరిపించి సత్కరించాలని మేము నిశ్చయించుకున్నాం అన్నాడు దేవేంద్రుడు. మహారాజు సంతోషంగా ఆమోదించాడు. యువరాజు ప్రతాపుడు విజయ గర్వంతో మోహినిని చూశాడు. మోహిని చిరునవ్వుతో దేవేంద్రుని పక్కన నిలబడింది. మహామంత్రి, మమ్మల్ని మన్నించండి. యువరాణి చంద్రకాంతులు ప్రేమించుకున్నారని మాకు తెలీదు. లేకుంటే ఇదివరలోనే ఒక నిర్ణయం తీసుకునేవాళ్ళం. అప్పుడు ఇందరిని బాధపెట్టే పని జరిగి ఉండేది కాదు అంటూ మహామంత్రి దగ్గరకు వచ్చాడు మహారాజు. మీ పిల్లలకు ఇంతకాలం మీరు దూరమైనందుకు, మీకు మనోక్లేశాన్ని కలిగించినందుకు మీరే మమ్మల్ని క్షమించాలి అన్నాడు వినయంగా మహామంత్రి. మహారాజు సంతోషంగా మంత్రి భుజాన్ని తడుతూ, అందుకు ప్రతిఫలంగా ప్రమోద చంద్రకాంతుల వివాహం జరిపించాలని మా నిర్ణయం అన్నాడు. అందుకు మహామంత్రి సంతోషించాడు. మోహిని ప్రతాపులు, ప్రమోద చంద్రకాంతుల వివాహం ఘనంగా జరిగింది. దేవేంద్రులు తదితరులు దేవలోకం చేరారు. విశాల రాజ్య పాలన బాధ్యతను ప్రతాపునికి అప్పగించి చంద్రకాంతునికి మహామంత్రి పదవి ఇచ్చి మహారాజు మహామంత్రి విశ్రాంతిగా కాలాన్ని గడపసాగారు. విశాల దేశ ప్రజలకు సుఖశాంతులకు లోపం లేకుండా చక్కగా పరిపాలించసాగారు ప్రతాప చంద్రకాంతులు. కథ అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఒక నవల విందాము. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.